తనయా తనయా తీరెను నీ రుణము, ఆరెను ఆశలు. తనయా తనయా తీరెను నీ రుణము, ఆరెను ఆశలు. ప్రియకాంతుడెడబాసి కడగండ్ల చేరోసి, ప్రియకాంతుడెడబాసి కడగండ్ల చేరో, నీ మోము కాంచక మనియుండగలనా, నీ మోము కాంచక మనియుండగలనా? తనయా తనయా తీరెను నీ రుణము, ఆరెను ఆశలు. వినలేనని పలుకులు, కనలేనని మోము వినలేనని పలుకులు, మనియుండగలనా? ఇలలోన
ఓహో, నా ఆజ్ఞ లేకుండా ఇక్కడ చెట్టు కూడా పెంచిననే పడది. ఏకాకివై నిర్భయమున ఇటకుల్ వచ్చిన ఆజ్ఞలేక ఈ నది రేయిన్ వల్ల కాటిన్ శవదహన విధిని సల్పుతున్నావురా. చెడుగా చకట ముట్టగునే చడికి కృత్యము నకడలాని ముట్టు వేస కదలు కదలు కాడు నీ అబ్బ సొమ్మ.
ఇప్పుడు కూడా ఎంతటి పరాభవం జరుగుతున్నది.
ప్రాణేశ్వర, ఇట్టి అవస్థ ఎందును నీవు నాకు సహాయపడుటకు నా అండనుండనైతివే.
ఏమి పతి విదూరయ యవతియో, కానీ ఈ నెలంతా సుశీలగా కాంపించు కారణాంతరమున ఇట్టి కష్ట దశకు చెందినట్లున్నది. అదిగాక మున్నెప్పుడో ఎక్కడో ఎప్పుడో ఎక్కడో విన్నదియుగానే నున్నది వెలది స్వరము అయినను విచారించిన తప్పేమున్నది. పడతి పడతి యవతి నీవు రాళ్ళు కరుగన్మా పోవుచున్నావు. వీడు నీ కొడుక?
అవునయ్యా, నా ఒక్కగానొక్క కుమారుడు.
ఒక్కగానొక్క కొడుక.
అవును మహాత్మా.
ఎద్దానగతించే ఎవ్వరును నీకు చుట్టము లేరా? ఈ నడిరేయిని ఒంటిగా ఎట్లు వచ్చితివి శ్మశాన క్షోణికి చిత్రమయ్యడు. ఈ రీతి వచింపో ఏడ్చి ఫలమే మీ ఓరటల్బములు మాగా.
ఇప్పుడు ఏమైనను మౌనము వహించిన కార్యము నెరవేరదు. కావున ఇట్లు మాట్లాడదను. పురుషవరేణ్యా, నీవెవరివో ఎరుగ భవనంబు లోపలంతిరిగడు భూతనాథుడవో, దీనదశాకల నట్కు చేర్చి నను కరుణ అనుగ్రహించముగా నరుడెన్నైతన సిద్ధమూర్తివో. ఓ పరమదయాబ్ధి, అవనిపై కొరగా అభాగ్య దేవతంగా.
మానిని, నేను సిద్ధుండును కాను, భూతేశుండ కాను, ఈ వల్ల కాటిని కావలి కాయివాడను.
అయ్యా
కానీ సాహసము చేసి ఈ అర్ధరాత్రమున తోడులేక ఈ కాటికిట్లు వచ్చితివి. నీ చరిత్ర ఏమో ఎరింగింపుము, వచ్చిన కష్టములు అనుభవింపక తెరవు కదా.
మహానుభావుడా, నీవు నాకు ఒక్కడు పూజ్యుడవగా తోచుచున్నాడవయ్యా. నేనే కాశీపురమున ఒక బ్రాహ్మణునింట దాసిని మహాత్మ.
కాశీపురమున బ్రాహ్మణింట దాసి, ఆనాడు కాలకౌశికునకు నాటాంగిరి దాసిగా విక్రయించి. నీ పేరు?
నా పేరు
నీ పేరు
హంసనారి అందురయ్యా, హంసనారి అందరు. ఈ కాశీపురమున నన్ను హంసనారి అని పిలుచుదురయ్యా. ఈ చనిపోయిన వాడు నా ఒక్కగానొక్క కుమారుడు, ఒకేక పుత్రుడు. వీరిని నేటి సాయం సమయమున అడవికి పోయి కట్టెలకు సాధులు తమ్మను రేరియానా అయ్యడ కరుదీరన్నాది దురదృష్టము చే పెనుబాము చేత.
పెనుభాము చేత
అయ్యా నా కుమారుడు పెనుబాము చేత ఈ కొడుకునకున ఈ నవాంబుజనకు మరణంబు ఘటిల్లనయ్యా. పడుదురవస్థ ఏమనుచు పల్కుదు, దుఃఖము పొంగి పొర్లడనా.
దుఃఖము పొంగి పొర్లెదనా.
బ్రాహ్మణి ఇంట దాసి కుమారుడు పెనుబాము చే మరణంబు. ఆనాడు కాలకౌశికునకు విక్రయించునప్పుడు కడకీనాటికి కాలసర్పమునకు కైకోలుగా నే పొరపడి తినే, నే పొరపడి తినే. ఒకవేళ అదే నిజమయ్యనా అదీను కాక యమకు ఒక్కడే కుమారుడు, నాకును ఒక్కడే కుమారుడు. ఏమిది ఈ మానిని చూచినప్పుడు నుండి నా హృదయం అకారణంబుగా దుఃఖ సంకులంబగుటే కాక విశేషించి ఈ అలివేని నోట ఉచ్చయించెను ఒక్కొక్క మాట. అలివేని నోట ఉచ్చయించెను ఒక్కొక్క మాట. ఒక వజ్రాయుధమై ప్రగలించను శిలాకృతిగాంచిన నాదు మానసంబు. యమ మాట పొందికయు, యమ మాట పొందిక ఎంగుట రంగు పొదంతనన్నా. అలరాజు కాని స్పృహించెను స్పృహించెను మా చంద్ర అని నేనరాదు.